నైట్ ఇంటికి వెళ్ళేటప్పటికి ఎంత టైం అయింది?
నేను కరెక్ట్ టైంకి వెళ్ళాను. రెడ్డిగారే ఫుల్ తాగేసి రాత్రి మెట్రో స్టేషన్ మెట్ల మీద పడుకున్నారు వీధి కుక్కల మధ్యలో.
అందుకే పీకల మొయ్య తాగకూడదు.
మాకేం తెలుసు, కడుపు ఖాళీగా ఉందని నింపేశాం, తలకెక్కేసింది.
అంతే. జపాను, నువ్వు తాగేసి ఇంటికి వెళ్ళావే.
నేను మీలా కాదు, నైంటీ అక్కడేసి నైంటీ ఇంటికి పార్సల్ పట్టుకెళ్ళా.
ఇది చూడ్డానికి ఏ కార్పొరేటివ్ నైంటీ వేసిందంటే కార్పొరేషనే.
ఆవిడ అంతేనండి, ఏదైనా చెరిసగం చేసుకుంటుంది.
నాకు అసలు ఏం జరిగిందో గుర్తే లేదండి.
నువ్వు అలా ఎక్కువ తాక్కు. రెడ్డి గారు మీరే చెడగొట్టారండి.
నేను క్యాన్బెర్రీ జ్యూసే పోసాను, నువ్వే లాగేసుకుని ఓవరాక్షన్ చేసావు, అందులో వాడు వాట్కా కలిపేసుకున్నాడు.
మీకెందుకండి, మీకెందుకు వాళ్ళ గురించి? ఆవిడ అసలే ఆయన మీద షేరింగు కేరింగు విత్ డేరింగ్తో చూపిస్తున్నారు.
కొంపతీసి లవ్వా?
It's a process.
Oh
sir
hmm.
Sir.
మ్మ్.
ఏంట్రా తాడు కట్టడం మర్చిపోయావా? మెడలో కన్ని.